ఈ భూమి మీద కొన్ని ప్రాంతాలు రహస్యాలను తనలో దాచుకోవడమే కాదు, కాలానుగుణంగా రహస్యాలను తనలోనే శాశ్వతంగా సమాధి చేసుకుని ఎప్పటికీ ఎవరూ సమాధానం చెప్పలేని ప్రశ్నలుగా మిగిలిపోయేలా చేస్తున్నాయి. వందేళ్లు దాటినా కూడా ఒక ప్రాంతంలో జరిగిన హత్యాకాండ ఎలా జరిగిందో, ఎవరు చేశారో కనిపెట్టడానికి ఇప్పటికీ ఏ మనిషి మేధస్సు కూడా సరిపోవడం లేదు. చల్లటి కొండల మధ్య ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో ఉన్న ఆ ఊరిలో ఆ రోజు జరిగిన ఆ ఒక్క ఘటన ఆ ఊరిని ప్రపంచ పటంలో లేకుండా చేసి చరిత్రలో ఎప్పటికీ మిగిలిపోయే ఒక చిక్కుముడిలా నిలిపింది. మరి ఆ రోజు రాత్రి ఏం జరిగింది? ఇంతకీ అంతటి ఘోరానికి సాక్ష్యంగా నిలిచిన ఊరు ఎక్కడ ఉంది? ఇక ఆలస్యం చేయకుండా mystery కోసం history లోకి వెళ్దాం. గ్రూబర్ కుటుంబం. ఆరుగురు సభ్యులున్న ఆ కుటుంబం విస్తృతమైన పొలాలు, పొగమంచుతో నిండిన అడవులతో ఉన్న గ్రామానికి కొద్ది దూరంలో ఉన్న ఒక ఒంటరి farmhouse లో నివసించేది. ఆండ్రియాస్ గ్రూబర్ ఆ కుటుంబానికి యజమాని. అతనితో పాటు అతని భార్య కజాలియా గ్రూబర్, వితంతువైన వాళ్ళ కుమార్తె విక్టోరియా గాబ్రియల్, ఆమె ఇద్దరు పిల్లలు 7 ఏళ్ల కజాలియా జూనియర్, 2 ఏళ్ల కొడుకు జోసెఫ్, ఇంకా వాళ్ళ నౌకరుగా పనిచేసే మారియా బావుంగార్ట్నర్. వీళ్ళందరూ అదే ఫామ్లో ఉంటూ వ్యవసాయం చేస్తూ పశువులను పెంచుతూ జీవనం సాగించేవారు. 1922లో Germany లోని ఒక ప్రశాంతమైన పట్టణం Bavaria లోని ఒక మారుమూల గ్రామమైన హింటర్కాయ్ఫెక్లో ఒక భయంకరమైన, ఇప్పటివరకు ఎవరూ పరిష్కారం కూడా చూడలేని ఒక మారణకాండ చోటు చేసుకుంది. Hinterkaifeck farmhouse ముందు వరకు ఎంతో ప్రశాంతంగా ప్రకృతి నడుమ నివసించడానికి అనుకూలమైన ప్రాంతంగా ఉండేది. కానీ ఆ శాంతిని భగ్నం చేస్తూ ఆ ఇంట్లో జరిగిన కొన్ని అసాధారణ ఘటనలు ఆ కుటుంబానికి మనశ్శాంతి లేకుండా చేశాయి. హత్యలు జరగడానికి 6 నెలల ముందు ఆ ఇంట్లో పనిచేసే ఒక పని మనిషి అకస్మాత్తుగా పని మానేసి వెళ్ళిపోయింది. దానికి ఆమె చెప్పిన కారణం ఆ ఇంటి అటుకు నుంచి ఏదో భయంకరమైన శబ్దాలు వినిపిస్తున్నాయని, ఆ ఇంటికి ఏదో శాపం ఉందని చెప్పి వెళ్ళిపోయింది. కానీ అప్పుడు ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు గ్రూబర్ కుటుంబం. కానీ ఆ తర్వాత ఆ ఇంట్లో జరుగుతున్న పరిణామాలు చూసి వారిలో ఏదో తెలియని భయం మొదలైంది. ఆండ్రియాస్ ఒకరోజు మ్యూనిచ్ ప్రాంతానికి చెందిన ఇంకా ఓపెన్ చేయని ఒక కొత్త న్యూస్ పేపర్ను farmhouse లోని ఒక టేబుల్ మీద పెట్టి ఉండడం గమనించాడు. ఆ పేపర్ ఆ రోజుకి చెందినదే. ఆ పేపర్ను ఆ ఇంట్లో వారు ఎవరూ కొనలేదు. ఆ గ్రామంలో కూడా ఎవరూ కొని ఉండరు. ఎందుకంటే మ్యూనిచ్కి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది హింటర్కాయ్ఫెక్ గ్రామం. పైగా ఆ గ్రామంలో న్యూస్ పేపర్ చదివేంత విద్యావంతులు కూడా ఎవరూ లేరు. ఇంకో రోజు కొత్తగా పడిన మంచుపై ఎవరో నడుచుకుంటూ farmhouse లోకి వచ్చినట్టుగా అడుగుముద్రలు కనిపించాయి. అవి అడవిలో నుంచి వచ్చినట్టుగా ఉన్నాయి. ఎవరో మిషన్ రూమ్ వరకు వచ్చినట్టుగా తలుపు తాళం పగలగొట్టి ఉంది. బీరువా కూడా తెరిచి ఉంది. అయితే అది ఎవరో దొంగల పని అనుకున్నారు. కానీ లోపలికి వచ్చిన అడుగు ముద్రలు తిరిగి బయటికి వెళ్ళినట్టుగా మాత్రం కనిపించలేదు. ఇక ఆ రోజు నుండి ఆ ఇంటి అటక నుండి ఏవేవో భయంకరమైన వింత శబ్దాలు వినిపించేవి. స్వయంగా ఆండ్రియాస్ గ్రూబర్ అటక మొత్తం వెతికినా అక్కడ ఏమీ కనిపించలేదు. కానీ శబ్దాలు రావడం మాత్రం ఆగలేదు. ఇంట్లో ఎవరో కొత్త వ్యక్తి ఉన్నట్టుగా, వారిని ఎవరో గమనిస్తున్నట్టుగా అనిపించేది.
ఆ ఇంట్లో వింత అనుభవాల వల్ల ఇంట్లో అందరూ భయం భయంగా గడిపేవారు. ఈ వింత ఘటనల గురించి వారు అటు పొరుగువారికి కానీ ఇటు పోలీసులకు కానీ చెప్పలేదు. పరిస్థితి గమనించిన పొరుగువారు సాయం చేసేందుకు ముందుకు వచ్చిన గ్రూబర్ కుటుంబం అందుకు ఒప్పుకోలేదు. అప్పటికే వీరి అవస్థల గురించి గ్రామమంతా ఆ farmhouse కి ఏదో శాపం ఉందని, అక్కడ ఏదో దెయ్యం ఉందని, చీకట్లో ఎవరో తిరుగుతున్నారని మాట్లాడుకునేవారు. అదే చరిత్రలో నిలిచిపోయే దారుణమైన మారణకాండకు రంగం సిద్ధం చేస్తున్నాయని ఎవరూ ఊహించలేదు. మార్చి 31, 1922 ఉదయం Hinterkaifeck farmhouse లోకి ఓ కొత్త ముఖం అడుగుపెట్టింది. ఆమె పేరు మరియా బావుంగార్డ్నర్. కొత్తగా నియమించబడ్డ పని మనిషి. నౌకరుగా ఆ ఇంట్లో ఆమెకి అదే మొదటి రోజు. కానీ ప్రాణం ఉన్న ఒక మనిషిగా మాత్రం అదే చివరి రోజు. ఆ రోజు రాత్రి జరిగిన ఆ విషాదం ఆమెకే కాదు, ఆ ఇంట్లో ఎవరికీ కూడా మరుసటి రోజు అనేది లేకుండా చేసింది. ఎవరో ఒక దుండగుడు ఆ ఇంట్లో ప్రవేశించి ఒక్కరిని కాదు, ఒక్కొక్కరుగా అందరినీ చంపేశాడు. రక్తం రుచి మెరిగిన మృగం పొదల చాటు నుండి దాడి చేసినట్టు దాక్కొని దాక్కొని ఒక్కొక్కరిగా వేటాడి చంపేశాడు. మొదట ధాన్యపు కొట్టంలో ఉన్న ఆండ్రియాస్, అతని భార్య కాజిలియా, విక్టోరియా, ఆమె 7 ఏళ్ల కూతురు జూనియర్ కాజిలియాని దారుణంగా చంపి farmhouse లో తూర్పు వైపు ఉన్న పశువుల కొట్టంలోకి లాక్కెళ్లి పడేశాడు. ఆ తర్వాత ఇంటి లోపలికి ప్రవేశించి నిద్రిస్తున్న 2 ఏళ్ల జోసెఫ్ని అతి దారుణంగా హత్య చేశాడు. ఆ పసివాడికి కాళ్ళు చేతులు కూడా తీసేశాడు. ఆ తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళి కొత్తగా వచ్చిన పని మనిషి మరియాను కూడా వదలకుండా వేటాడి చంపేశాడు. వీరందరినీ చంపడానికి హంతకుడు వాడింది త్రవ్వడానికి ఉపయోగించే వ్యవసాయ పనిముట్టు. ఆ దారుణ హత్యాకాండ జరిగిన 4 రోజుల తర్వాత కానీ బయట ప్రపంచానికి తెలియలేదు. ఏప్రిల్ 1వ తారీఖు farmhouse కు కాఫీ సరుకులు అమ్మేందుకు వచ్చిన ఇద్దరు వ్యక్తులు farmhouse అంతా నిశ్శబ్దంగా ఉండడం చూసి ఆశ్చర్యపోతారు. వాళ్ళు తలుపు తట్టినా కిటికీలు తట్టినా ఎలాంటి స్పందన ఉండదు. వాళ్ళు మెషిన్ రూమ్ వైపు ఉన్న గేటు దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఎవరూ కనిపించలేదు. వాళ్ళు అలా కొద్దిసేపు చూసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ గ్రామంలో ఎవరికీ కూడా గ్రూబర్ కుటుంబం కొద్ది రోజులుగా కనిపించలేదు. విక్టోరియా కూతురు జూనియర్ కాజాలియా కూడా స్కూల్కి హాజరు కావడం లేదు. ఆమె గైర్హాజరీ గురించి స్కూల్ యాజమాన్యానికి ఎలాంటి సమాచారం లేదు. గ్రూబర్ కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ఆదివారం జరిగే ప్రార్థనలకు కూడా వెళ్ళలేదు. గ్రూబర్ కుటుంబానికి వచ్చిన ఉత్తరాలు కూడా మెయిల్ బాక్స్లో అలాగే పడి ఉన్నాయి. ఇంకా వారు ఆర్డర్ చేసిన ఆహారం కూడా తీసుకోవడానికి ఎవరూ రాలేదు. ఇవన్నీ చూసిన చుట్టుపక్కల వారికి ఆ ఇంట్లో ఏదో జరిగి ఉందనే అనుమానం కలిగింది. ఏప్రిల్ 4వ తారీఖు అదే గ్రామానికి చెందిన ఒక రైతు లోరెన్స్ స్లిటన్ బోయర్ ఇతర గ్రామస్తులతో కలిసి farmhouse కి వెళతాడు. ఆ ఇంటి నుంచి ఎలాంటి స్పందన లేకపోయేసరికి వెనుకగా ఉన్న పశువుల కొట్టం ద్వారా లోపలికి వెళ్తారు. అలా లోపలికి అడుగు పెట్టారో లేదో అక్కడి దృశ్యం చూసిన వాళ్ళకి గుండె ఆగినంత పనైంది. భయంకరంగా చంపబడ్డ నలుగురి మృతదేహాలు గడ్డితో కప్పబడి ఉన్నాయి. దాన్ని చూసిన అక్కడ వారికి అర్థమైంది అవి సాధారణ చావులు కాదు, అక్కడేదో నరమేధం జరిగి ఉంటుందని. లోపలికి వెళ్ళి చూడగా కాళ్ళు చేతులు లేకుండా అచేతనంగా పడి ఉన్న చిన్నారి జోసెఫ్ మృతదేహం. బెడ్రూమ్లో వెళ్ళి చూడగా రక్తసిక్తంగా బెడ్ మీద పడి ఉన్న మరియా మృతదేహం. Hinterkaifeck గ్రామం మొత్తం గడ్డకట్టించేంత చల్లగా ఉంటే ఆ ఇంట్లో మాత్రం ఎక్కడ చూసినా రక్తం, మృతదేహాలతో చూసిన వారికి చెమటలు పట్టేంత వేడిగా ఉంది.
హత్యల గురించి బయటకు తెలిసిన మరుసటి రోజు నుంచే పోలీసులు విచారణ ప్రారంభించారు. అప్పటి court physician doctor Johann Baptist Muller మృతదేహాలకు postmortem చేశారు. అప్పుడే తెలిసింది హంతకుడు వాడిన ఆయుధం గురించి. విన్నవారికి మనసు చలించే విషయం మరొకటి వెలుగులోకి వచ్చింది. 7 ఏళ్ల చిన్నారి కాజాలియా గాబ్రియల్ దాడి జరిగిన వెంటనే మరణించలేదు. ఆమె కొన్ని గంటల పాటు ప్రాణాలతో కొట్టుమిట్టాడింది. అలాగే అయిన గాయం వల్ల నొప్పి, బాధ భరించలేక తన జుట్టు తానే పీక్కొని నరకయాతన అనుభవిస్తూ ప్రాణాలు వదిలింది. అందరికంటే ముందు దాడికి గురైన చివరిగా ప్రాణాలు వదిలింది మాత్రం చిన్నారి కజాలియానే. మొదట ఈ హత్యలు దొంగల పనై ఉంటుందని భావించారు. కానీ బీరువాలో ఉన్న డబ్బు అలాగే ఉండడంతో వేరే కోణంలో ఆలోచించడం మొదలుపెట్టారు. విచారణలో బయటపడ్డ ఇంకో విషయం ఏంటంటే హత్యల అనంతరం హంతకుడు కొన్ని రోజుల పాటు ఆ ఇంట్లోనే ఉన్నాడు. పశువులకు రోజు ఆహారం గడ్డి వేసిన గుర్తులున్నాయి. వంటగదిలో ఉన్న బ్రెడ్, మాంసపు నిల్వలు పూర్తిగా అయిపోవడం, ఇంకా ప్రతిరోజు వంట చేసినట్టుగా వంటగదికి ఉన్న చిమ్నీ నుంచి పొగరావడం లాంటివి హంతకుడు అక్కడే ఉన్నాడు అన్న అనుమానాలను నిజం చేశాయి. ఇంకా మంచులో పడిన పాదముద్రలు లోపలికి వచ్చినట్టుగా మాత్రమే ఉన్నాయి, కానీ బయటికి వెళ్ళినట్టుగా లేకపోవడం కూడా హంతకుడు ఇంట్లోనే ఉన్నాడు అనడానికి సాక్ష్యంగా నిలిచాయి. దారుణమైన నరమేధం తర్వాత ఎవరు చేశారు అనే విషయం మీద చాలా ఊహాగానాలు వచ్చాయి. వాటిలో మొదటగా అనుమానపడింది కార్ల్ గాబ్రియల్ మీద. అతను విక్టోరియా భర్త. అతను ఒక సైనికుడు. మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నప్పుడు జరిగిన దాడిలో అతను మరణించాడని అధికారిక రికార్డులు చెబుతున్నాయి. కానీ అతని మృతదేహం మాత్రం ఎక్కడా దొరకలేదు. ఇదే అందరి అనుమానాలకు తావిచ్చింది. అతను బతికే ఉన్నాడని కొంతమంది అతన్ని చూశారని కూడా చెప్పారు. అతడే తిరిగి వచ్చి తన అత్తమామలతో ఉన్న గొడవల కారణంగా ఈ హత్యలు చేసి ఉండొచ్చు అనే వదంతులు కూడా వచ్చాయి. కానీ దానికి సంబంధించిన ఎలాంటి ఆధారమూ దొరకలేదు. ఇంకో హేయమైన అనుమానం ఏంటంటే విక్టోరియా మరియు ఆమె తండ్రి ఆండ్రియాస్కు మధ్య శారీరక సంబంధం ఉందని, ఆ విషయం బయటపడకుండా ఉండేందుకు కుటుంబం మొత్తం ఆత్మహత్యగా పాల్పడ్డారని అనుమానించారు. కానీ చనిపోయాక మృతదేహాలు అమర్చిన తీరు, పోస్టుమార్టం రిపోర్ట్లో ఏదో బలమైన ఆయుధంతో చేసిన దాడి వల్ల చనిపోయారని తేలడంతో ఏ అనుమానం కూడా కొట్టిపారేశారు. అయితే అక్కడ మరో వాదం కూడా వినిపించింది. ఆ ఫామ్లో మొదటగా పనిచేసిన నౌకరైన క్రైజన్ రీగర్ మాటల ప్రకారం బిచ్లర్ సోదరులు ఆంటన్ మరియు కార్ల్ అలాగే జార్జ్ సీగల్పై అనుమానంగా ఉందని వాంగ్మూలంలో చెప్పింది. హత్యకు కొన్ని రోజుల ముందు జార్జ్ సీగల్ గ్రూబర్ కుటుంబాన్ని చంపాలనుకున్నట్టు చెప్పాడని కూడా తెలిపింది. జార్జ్ సీగల్కి ఫామ్లో పనిచేసిన అనుభవంతో అతడు ఫామ్లో దూరి ఫామ్కు సంబంధించిన వస్తువులు కూడా దొంగతనం చేశాడని తెలిపింది. ఇంకా కార్ల్ farmhouse బయట తిరగడం కూడా చూశాడని చెప్పింది. కానీ ఈ మాటలేవి కూడా హంతకులు వాళ్లే అని నిరూపించలేకపోయాయి. ఇవన్నీ కాకుండా మరో బలమైన వాదన ఇంకొకటి తెర మీదకు వచ్చింది. అదే గ్రూబర్ కుటుంబానికి సన్నిహితుడైన లారెన్స్ స్లిటెన్బార్. ఇతను ఎవరంటే హత్యలు జరిగాక ఫామ్ హౌస్కి పొరుగు వాళ్ళతో కలిసి మొదట ఇంట్లోకి వెళ్ళిన వ్యక్తి. అతన్ని అనుమానించడానికి ప్రధాన కారణం అతనికి విక్టోరియానికి మధ్య ఉన్న శారీరక సంబంధం. విక్టోరియా 2 ఏళ్ల కొడుకు కూడా అతని వల్లే పుట్టాడని ప్రచారం కూడా ఉంది. పైగా ఆ farmhouse తాళాలు లోరెన్స్ దగ్గర కూడా ఉండేవి.
పోలీసులకు ఇచ్చిన సమాచారంలో హత్యల గురించి బాగా తెలిసిన వాడిలా మాట్లాడడం కూడా అనుమానాలు బలపడేలా చేశాయి. కానీ ఈ అనుమానాలు కూడా కేవలం అనుమానాలుగా మాత్రమే మిగిలిపోయాయి. అయితే కేసు దర్యాప్తులో ఉండగానే హంతకుడు ఎవరో తెలుసుకోవాలన్న ఆసక్తితో ఇరుగు పొరుగు వారు అత్యుత్సాహంతో ఇంట్లోకి వెళ్లి వస్తువులు ముట్టుకోవడం కూడా ఆధారాలు జరిగిపోయేలా చేసింది. ఇలా ఎన్నో ఆధారం లేని అనుమానాలు, అసంపూర్తి వాదనలు జరిగాయి. కానీ ఇవేవి హంతకుడిని పట్టించలేకపోయాయి. కొందరు ఇది ఎవరో తెలిసిన వారి హత్యలు చేసి ఉండొచ్చు అని చెప్పగా, మరికొందరు ఇదేదో మానవాతీత శక్తుల పని అయి ఉంటుందని, ఆ ఫామ్కి ఏదో తెలియని శాపం ఉందని బలంగా వాదించారు. వాదనలు ఏవీ కూడా అవును అని చెప్పడానికి ఆధారాలు లేవు. కానీ కాదు అని చెప్పడానికి కూడా వీలు లేదు. ఇలా రకరకాల వదంతులు వ్యాపించడంతో 1923లో జర్మన్ ప్రభుత్వం Hinterkaifeck farmhouse ని కూల్చివేసి హత్యాదంతానికి గుర్తుగా స్మారక స్తూపం నిర్మించింది. ఆ తర్వాత మరికొంతమందిని విచారించినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. సుదీర్ఘ విచారణ అనంతరం 1955లో కోల్డ్ కేసుగా పరిగణించి కేసు మూసేశారు. ఇక చివరిసారి ప్రయత్నించినా కూడా తేలకపోవడంతో 1986లో కేసుని పర్మనెంట్గా మూసేశారు. పాలనూరుకు లాంటి తెల్లటి మంచి పొరలకి ఎప్పటికీ చెరిగిపోని ఎర్రటి రక్తపు మరకలు అంటించిన Hinterkaifeck farmhouse హత్యోదంతం ఎప్పటికీ ఛేదించలేని అతి పురాతన mystery గా మిగిలిపోయింది. మరి ఈ హత్యలు ఎవరు చేసింటారని మీరు భావిస్తున్నారు? కామెంట్లో తెలియజేయండి.